ఢిల్లీ పాదుషా కోటలో ఒక సుందర ఉదయం. అదొక శీతాకాలపు ఉదయం. యమునా నది మీదుగా వీస్తున్న చల్లని గాలులు ఢిల్లీ కోటను తాకుతున్నాయి. కిటికీల గుండా ప్రసరిస్తున్న లేలేత సూర్యకిరణాలు చక్రవర్తి akbar పాదుషా పడకగదిని బంగారు వర్ణంతో నింపేస్తున్నాయి. akbar చక్రవర్తికి ఆభరణాలంటే ఎంతో మక్కువ. అందులోనూ ఆయన కుడిచేతి ఉంగరపు వేలికి పెట్టుకునే ఒక అపురూపమైన వజ్రపు ఉంగరం అంటే ఆయనకు ప్రాణం. ఆ వజ్రం చీకట్లో కూడా మిలమిలా మెరుస్తూ ఉండేది. రాత్రి పడుకునే ముందు తన చేతికి ఉన్న ఆభరణాలన్నీ తీసి పక్కనే ఉన్న గంధపు చెక్క బల్లమీద భద్రంగా పెట్టి నిద్రించటం ఆయనకు ఎప్పట్నుంచో ఉన్న అలవాటు. ఊహించని షాక్. ఆ రోజు ఉదయం నిద్రలేవగానే akbar ముఖం ప్రశాంతంగా ఉంది. కాలకృత్యాలు తీర్చుకోకముందే అలవాటుగా తన ప్రియమైన ఉంగరాన్ని వేసుకునేందుకు బల్లవైపు చేయి చాచాడు. కాని ఆయన చేతికి ఏమీ తగలలేదు. నిద్రమత్తు ఒక్కసారిగా వదిలిపోయింది. కళ్ళు పెద్దవి చేసి చూశాడు. అక్కడ ఉండాల్సిన ఆ ఉంగరం కనిపించలేదు. గుండె ఒక్కసారిగా జలదరించింది. ఇదెలా సాధ్యం? రాత్రిక్కడే పెట్టాను కదా అని akbar స్వగతం చెప్పుకుంటూ కంగారుగా మంచం కింద, దిండు కింద, బల్ల వెనుక, గది నలుమూలలా క్షుణ్ణంగా వెతికాడు. గది అంతా చిందరవందర చేశాడు. కాని ఉంగరం ఆచూకీ లభించలేదు. రాజభవనంలో అలజడి, ఆందోళన కాస్తా ఆగ్రహంగా మారింది. akbar గొంతులో గాంభీర్యం నిండింది. ఎవరక్కడా అని సింహంలా గర్జించాడు. వెంటనే ద్వారపాలకులు, సేవకులు లోపలికి పరుగెత్తుకుంటూ వచ్చి తలలు వంచి నిలబడ్డారు. నా గదిలో అత్యంత విలువైన ఉంగరం మాయమైంది. రాత్రి నా గదిలోకి ఎవరెవరు వచ్చారు? రాజభవనం దాటి చీమ కూడా బయటకు వెళ్లకూడదు. తక్షణమే కోట ద్వారాలన్నీ మూయించండి అని ఆజ్ఞాపించాడు. ఆ వార్త నిమిషాల్లో దావానలంలా పాకింది. రాజభవనంలో పనిచేసే సేవకులు, భటులు, పరిచారికలు అందరూ భయంతో వణికిపోయారు. akbar కోపం నషాలానికెక్కితే తలలు తెగిపడతాయని వారికి తెలుసు. పరిస్థితి చేయి దాటిపోతోందని గ్రహించిన చక్రవర్తి ఈ సమస్యను పరిష్కరించగల ఏకైక వ్యక్తి తన మంత్రి బీర్బల్ మాత్రమేనని భావించి వెంటనే కబురు పంపాడు. కొంతసేపటికి బీర్బల్ రాజసభలోకి అడుగుపెట్టాడు. సభలో అంతా నిశ్శబ్దంగా ఉంది. akbar ముఖం కోపంతో ఎర్రబడి ఉంది. అయితే అందరి దృష్టి బీర్బల్ ముఖం మీద కాకుండా ఆయన భుజం మీద ఉన్న ఒక ఆకుపచ్చని చిలుక మీద పడింది. అంత గంభీరమైన పరిస్థితుల్లో బీర్బల్ ఒక చిలుకను వెంటబెట్టుకుని రావడం చూసి అక్బర్కు చిరాకు, అసహనం కలిగాయి. బీర్బల్, నేను నా ప్రాణసమానమైన ఉంగరం పోయి బాధలో ఉంటే నువ్వేంటి ఈ చిలుకను వెంటబెట్టుకొచ్చావు? ఇది పరిహాసానికి సమయమా అని నిలదీశాడు akbar.
అప్పుడు బీర్బల్ వినయంగా నమస్కరిస్తూ చిరునవ్వుతో ఇలా అన్నాడు. ప్రభూ, శాంతించండి. మీ బాధ నాకు అర్థమైంది. అందుకే ఈ చిలుకను తీసుకొచ్చాను. ఇది సాధారణ చిలుక కాదు. హిమాలయాల్లో ఒక గొప్ప సాధువు దగ్గర పెరిగిన దివ్య చిలుక. దీనికి అద్భుతమైన శక్తులు ఉన్నాయి. మనిషి కళ్ళలోకి చూసి నిజం చెప్పగలదు. మన దొంగను పట్టుకోవడానికే దీన్ని తీసుకొచ్చాను. సభలో ఉన్నవారందరూ ఆశ్చర్యపోయారు. చిలుక దొంగను పట్టుకోవడం ఏంటి అని గుసగుసలాడారు. బీర్బల్ ఆజ్ఞ మేరకు ముందు రోజు రాత్రి చక్రవర్తి పడకగది వైపు వెళ్లిన సేవకులను, భటులను, పారిశుద్ధ్య కార్మికులను అందర్నీ పిలిపించారు. సుమారు 10 మంది అనుమానితులను ఒక వరుసలో నిలబెట్టారు. బీర్బల్ గంభీరంగా వారందర్నీ తీక్షణంగా చూస్తూ ఇలా అన్నాడు. వినండి, మామూలు మనుషుల కళ్లను మీరు మోసం చేయగలరేమో, కానీ ఈ దివ్య చిలుకను ఎవరూ మోసం చేయలేరు. దీనికి దొంగవాసన తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ చిలుకను గాల్లోకి వదులుతాను. ఇది ఎగిరి వెళ్ళి ఎవరైతే దొంగతనం చేశారో వారి తలమీద లేదా భుజం మీద వాలుతుంది. అంతేకాదు, ఆ దొంగను పట్టి ఇవ్వడానికి గట్టిగా అరుస్తుంది. అక్కడ ఆగి బీర్బల్ తన స్వరంలో కాస్త కాఠిన్యం పెంచి ఇలా అన్నాడు. హెచ్చరిక! చిలుక ఎవరిమీదైతే వాలుతుందో వారి చేతులు తక్షణమే నరికించబడును. ఇది చక్రవర్తి ఆజ్ఞ. ఈ మాట వినగానే వరుసలో నిలబడిన వారిలో ఒక వ్యక్తి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అతనే నిజమైన దొంగ. అమ్మో, నిజంగానే చిలుక నామీద వాలితే నా బండారం బయటపడుతుంది, నా చేతులు తెగిపడతాయా అని విపరీతంగా భయపడ్డాడు. అతని ముఖంలో చెమటలు పట్టడం మొదలయ్యాయి. బీర్బల్ నెమ్మదిగా చిలుకను చేతిలోకి తీసుకుని ఏదో మంత్రం చదువుతున్నట్లు నటిస్తూ దాని తలమీద నిమిరాడు. అదను చూసి దానిని గట్టిగా గిల్లాడు. వెంటనే ఆ చిలుక నొప్పిని తట్టుకోలేక రెక్కలు టపటపా లాడిస్తూ గాల్లోకి లేచి ముందుగానే నేర్చుకున్నట్టు దొంగ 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 అని గట్టిగా అరుస్తూ అనుమానితుల తలలపైకి ఎగరడం మొదలుపెట్టింది. ఆ అరుపు వినగానే దొంగతనం చేసిన సేవకుడికి గుండె ఆగినంత పనయింది. చిలుక ఎక్కడ తనమీద వాలుతుందో అని భయపడి ఠక్కున తల వంచుకుని పక్కకు తప్పుకునే ప్రయత్నం చేశాడు. మిగతావారందరూ నిశ్చలంగా నిలబడి ఉంటే ఇతను ఒక్కడే కంగారు పడటం బీర్బల్ గమనించాడు. పట్టుకోండి అతన్ని అని బీర్బల్ అరిచాడు. భటులు వెంటనే అతన్ని చుట్టుముట్టి బంధించారు. అతని దుస్తులు సోదా చేయగా లోపలి జేబులో akbar వజ్రపు ఉంగరం దొరికింది. సేవకుడు తప్పు ఒప్పుకుని క్షమించమని వేడుకున్నాడు. akbar అతన్ని కారాగారంలో వేయించాడు. రాజసభ ముగిసిన తరువాత akbar ఆనందంతో ఆశ్చర్యంతో బీర్బల్ను ఏకాంతంగా పిలిచి అడిగాడు. బీర్బల్, అద్భుతం! కాని నాకొక సందేహం. నిజంగానే ఆ చిలుకకు దివ్యదృష్టి ఉందా? హిమాలయాల సాధువు కథ నిజమేనా?
బీర్బల్ పకపకా నవ్వి ఇలా చెప్పాడు. మహారాజా, దివ్యదృష్ట పాడ. దానికి ఆకలేస్తే అరవడం తప్ప ఏ శక్తీ లేదు. సాధువు లేదు, మంత్రం లేదు. నేను దాని తల నిమిరినట్టు నటిస్తూ దానికి నొప్పి కలిగేలా గిల్లాను. దాంతో అది అరుస్తూ ఎగిరింది. దానికి నేను కేవలం దొంగ అనే పదం మాత్రమే నేర్పించాను. అది ఆ మాట అంటూ ఎగిరేసరికి తప్పు చేసిన వాడి మనసులో భయం పుట్టింది. ఎక్కడా చిలుక తనమీదే వాలిపోతుందో అన్న భయంతో వాడు కదిలాడు. నిర్దోషులు భయపడలేదు. కాని దోషి తన భయంతో తానే దొరికిపోయాడు. ఎవడు తీసిన గొయ్యిలో వాడే పడతాడు, లేదా దొంగే దొంగ అని అరుస్తాడు అనే సామెతలు ఇందుకే పుట్టాయి ప్రభూ. బీర్బల్ సమయస్ఫూర్తికి, ఆ తెలివితేటలకు akbar ముగ్ధుడయ్యాడు. ఆనందంతో బీర్బల్ను ఆలింగనం చేసుకుని అతనికి విలువైన కానుకలిచ్చి సత్కరించాడు. నీతి: తప్పుచేసిన వారిని వారి అంతరాత్మ నిరంతరం భయపెడుతూనే ఉంటుంది. ఆ భయమే వారిని పట్టిస్తుంది. సమస్య ఎంత క్లిష్టమైనదైనా బలంతో కాకుండా యుక్తితో, తెలివితేటలతో పరిష్కరించవచ్చు.